నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయాభిలాషులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. 6వ తారీఖున తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రియతమ నాయకులు, కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు, మన ప్రియతమ నాయకులు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఈ సభకి ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రసంగించనున్నారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మేనిఫెస్టో కూడా ఈ సభ ద్వారా మరి ఆవిష్కరించబడుతుంది. అదేవిధంగా దేశంలో పార్లమెంట్ ఎన్నికలకి కాంగ్రెస్ పార్టీ ప్రచారం కూడా ఈ సభ ద్వారా మరి ప్రారంభం కానున్నది. మిత్రులారా, కుటుంబ సభ్యులు, మీ అందరికీ నేను అపీల్ చేస్తున్నాను. హుజూర్ నగర్, కోదాడ్, సూర్యాపేట్, నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ, నాగార్జున సాగర్ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తప్పకుండా ఈ సభకు హాజరు కావాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మన అభ్యర్థి రఘువీరారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలిచే విధంగా మనం ఈ ఎలక్షన్లో ముందుకు పోదాం. దానికి మొదటి అడుగుగా మరి నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ప్రతి కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ అభిమాని, శ్రేయాభిలాషి ఈ తుక్కుగూడ సభకి రావాల్సిందిగా మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.